తెలంగాణలో బిసి సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయ పరంగా ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి బంధుకు పద్దెనిమిది తేదీన పిలుపునిచ్చినటువంటి దానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ సంపూర్ణ మద్దతును తెలియస్తున్నాం చెప్పని ఈ రోజు ఇక్కడ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి హోదాలో నువ్వు ప్రకటన చేస్తా మాట సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాల్లో అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్పినటువంటి సందర్భం గుర్తు చేస్తూ ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రికి ఎంపికైనటువంటి రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ బీసీ అధ్యక్షులుగా ఎంపికైన మహేష్ కుమార్ గౌడ్ గారు వారి ఆలోచనతోటి అసెంబ్లీలో కూడా రెండు చట్టాలను నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్ రాజకీయ పరంగా స్థానిక సంస్థల్లో విద్యో ఉద్యోగులు ఇవ్వాలని చెప్పి బీసీ సంక్షేమ శాఖ మాధులు పొన్నం ప్రభాకర్ గారు ఆ బిల్లును ప్రవేశపెట్టడం అసెంబ్లీలో ఆ బిల్లును బలపరిచే అవకాశం సాటి బీసీపీ రావడం రెండు చట్టాలను తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని పంపించిన అంశాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తాం రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టంలో యాభై శాతం క్యాబ్తోనే ఎన్నికలకు పోవడానికి ఒక అఫిడవిట్ ఇచ్చినటువంటి సందర్భం సుప్రీంకోర్టు కానాడు ఈరోజు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే రిజర్వేషన్తో పాటు అదనంగా నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చి ముందుకు పోవాలంటే రేపు రాష్ట్రపతి ఆమోదం గవర్నర్ ఆమోదం వచ్చిన తర్వాత ఈ ఆర్డినెన్స్ ఆటంకం కాకూడదని పంచాయతీ చట్టాన్ని సవరిస్తూ ఓ ఆర్డినెన్స్ తీసుకుని వచ్చి ఆ తదుపరి ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తేదీలో కూడా దాన్ని కూడా సభలో ఆమోదం చేసుకున్నటువంటి సందర్భంలో రెండు బిల్లులు కూడా ఒకటేమో గవర్నర్ గారి దగ్గర నుంచి రాష్ట్రపతి దగ్గర బిల్లు ఆగింది మీ అందరికి తెలుసు ఆ తర్వాత ఆర్డినెన్స్ కూడా గవర్నర్ గారి దగ్గర ఆగినటువంటి సందర్భంలో మీ కృత నిత్యంతో ముందుకు పోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ఈరోజు రాష్ట్ర హైకోర్టులో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత స్టే రావడం మేము నలభై రెండు శాతంతో రిజర్వేషన్తో పోవడానికి అవకాశం సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి మేము ముందుకు వెళ్ళలేమని చెప్పినట్టు సందర్భంలో మేము న్యాయపరంగా న్యాయస్థానాలపైన గౌరవం ఉంది ఈ వచ్చే వాయిదా లోపల తప్పనిసరిగా ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ను మించి ఇవ్వవచ్చనేటువంటి వాదనలు వినిపించడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు ఓవైపు జాగ్రత్త శ్రీనివాస్ గౌడ్ గారు కానీ ఓవైపు వైపు కృష్ణయ్య గారు కానీ ఇంకా అనేక మంది పెద్దలు ఇక్కడ అనుమానం నటులు అంటే ఎల్లప్పుడున్నట్టు రాములు గారు ఉన్నారు తర్వాత కమలాకర్ గారు ఈ విధంగా చాలా మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రజలను మేల్కొల్పే విధంగా ప్రజలందరి యొక్క మద్దతును కూడగట్టుకునే విధంగా ప్రజలలో ఉన్నటువంటి బలీయమైనటువంటి కోరిక నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలని కోరుకున్నటువంటి తరుణంలో వారేదైతే బంధుకు పిలుపునిచ్చిర్రు దానికి మా కాంగ్రెస్ పార్టీ కూడా మా అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నిన్నటి రోజు సంఘీభావాన్ని ప్రకటించిన సందర్భంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షు నోదాలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా ఇక్కడ సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం ఈ ఈ బంధుకు అన్ని వర్గాల ప్రజలు సహకరించి మీ మనోభావాలను ప్రతిబింప చేసే విధంగా ఉండే విధంగా ఈ కార్యక్రమంలో అమలు చేయాలని చెప్పని సందర్భంగా నా వైపు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా పిలుపునిస్తూ వ్యాపార వాణిజ్య వర్గాలు సినిమా హాళ్ళు అన్ని అన్ని వ్యాపార సంబంధించిన వాళ్ళు అందరూ కూడా సహకరించాలని చెప్పని విద్యా సంస్థలకు సంబంధించిన కూడా అందరూ సహకరించి మీ యొక్క భావాన్ని ప్రజలను మేల్కోల్పోయి ప్రజల మద్దతు కూడగట్టి క్రమంలో బీసీ సంఘాలు ఇచ్చినటువంటి దానికి మరి మీరు మద్దతు ఇవ్వాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఓవైపు నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని అడగలుసుకు రాష్ట్ర శాసనసభలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సై అంటూ నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లకు వాళ్ళు మద్దతు కానీ షెడ్యూల్ నైన్ లో చేర్చి గవర్నర్ గారి ద్వారా వెళ్ళిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వెళ్ళాక కనబడుతుంది ఎనిమిది మంది ఎంపీలు ఎందుకు నై అంటున్నారో మా బీసీ సమాజం సమానం చెప్పాలని చెప్పుకోవడం ఈరోజు జంతర్ బందర్ దగ్గర బీసీ సంఘాలు ధర్నా వేసినాయి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ధర్నా చేసింది రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ అడిగితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కార్పొరేట్ చైర్మన్లు బీసీ సంఘాల నేతలు అందరూ కూడా కలుస్తా ఉంటే మూడు రోజులు మకాం వేసిన ఢిల్లీలో రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ కూడా మాకు రానిటువంటి సందర్భంలో ఒకవైపు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళిన మహేష్ కుమార్ గారు ఆ ఆర్డినెన్స్ ఆమోదం పొందేలా చేయండి అని అక్కడ కూడా మాకు అవకాశం రాని సందర్భం ఓవైపు జీవో నైన్ తీసుకొని వస్తే బీజేపీ చీఫ్ రామ్ చంద్రరావు గారు స్వాగతిస్తారు కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నరేంద్ర మోడీ దగ్గర నోరు నోరుతులేదు ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ స్ఫూర్తితో ఇది మన ఫెడరల్ సిస్టంలో ఉన్న ఓ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంశాన్ని గౌరవించి ఈరోజు బీసీపీలకు నోటి కాడికి వచ్చిన ముద్రను లాక్కోకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను నామినేషన్లు వేసిరు నలభై రెండు శాతంతో మాకు అవకాశాలు వచ్చినాయని చెప్పండి కాబట్టి అలాంటి వెసలుబాటును కల్పించే బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పండి ఈరోజు ట్రిపుల్ టెస్ట్ ఉంటే ఆయా రాష్ట్రాల్లో ముందుకు వెళ్ళొచ్చు అని యాభై శాతం క్యాప్ రాజ్యాంగంలో ఎక్కడాకు లేవు ఒకవేళ యాభై శాతం క్యాప్ ఉన్నది నిజమని వాళ్ళు అన్నట్టయితే నేను అడుగుతాను బీజేపీని నరేంద్ర మోడీ గారి ఆలోచనతో టెన్ పర్సెంట్ ఈబిఎస్ కు మీరు రిజర్వేషన్ కల్పించింది అంటే అప్పుడు యాభై శాతం క్యాప్ ఎగిరిపోయినట్టే కదా అన్నాడు ఫిఫ్టీ శాతం క్యాప్ ఎగిరిపోయి సిక్స్టీ పర్సెంట్ అయినట్టే కదా అంటున్నా అల్లాంటిదాళ ఇంకో ఇరవై రెండు పర్సెంట్ ఎగిరిపోయి మా బీసీలకు వస్తే ఏం బాధ మీకు అని అడుగుతాను అసలు రాజ్యాంగంలో ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అని ఎక్కడ లేదు సుప్రీంకోర్టు నామ్స్ లో ఆయా రాష్ట్రాల్లో ట్రిబుల్ టెస్ట్ జరుపుకొని ఒకవేళ అక్కడ మీకు వెసులుబాటు ఉంటే చేసుకోవచ్చు అని చెప్పినట్టు ఆలోచన అందుకే ఈరోజు మనం కులగణ సర్వే చేసినాం యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉందని తెలియదు అందుకే ఈరోజు చట్టం తయారు చేసుకున్న నలభై రెండు శాతం చట్టాన్ని తయారు చేసుకున్నాం ఈరోజు మీరు కోర్టులో కూడా సవాల్ చేసిన వాళ్ళు జీ జీవో నైన్ ను ఛాలెంజ్ చేసిన తప్ప చట్టం ఛాలెంజ్ చేయలేదు అంటే చట్టం ఈరోజు కులగరణ సర్వే ప్రకారం పద్ధతి ప్రకారం చేసినాం డెడికేషన్ కమిషన్ వేసినాం ట్రిపుల్ టెస్ట్ సెకండ్ థర్డ్ యాభై శాతం సంబంధించినటువంటి అంశం లేదు కాబట్టి మేము ముందుకు వెళ్ళినాం ఒకవేళ ఈ జీవో నైన్ కంటే ముందే గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదం పొందించిన రాష్ట్రపతి గారి ద్వారా మా చట్టం తయారీకి సంబంధించిన షెడ్యూల్ చేర్చిన ఇబ్బంది ఉండపోదనేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తలేదని చెప్పండి సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఒక పౌరుడిగా ఒక బీసీపీగా నేను ఈ ప్రశ్నను వేస్తున్నా దీనికి సమాజం అవసరం ఉందని వాటి సందర్భంగా నేను ఈరోజు మేము చిత్తశుద్ధి నిరూపించుకొని ముందుకు పోతా ఉన్నాం బీసీల పక్షాన్ని నిలబడుతున్న దయచేసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా మరి ఆలోచన చేసి బీసీల పక్షాన్ని నిలబడాలని చెప్పి సందర్భం కోరుతూ పద్దెనిమిదో తేదీన బంధుకు మా సంపూర్ణ సహకారాన్ని మద్దతు ప్రకటిస్తూ చెప్పి పార్టీ పక్షాన్ని తెలియజేస్తూ ఉన్నాం అందరి నమస్కారం